హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మన పని చాలా త్వరగా అయిపోవాలి, మనకి రెస్ట్ ఉండాలి అంటే బట్టలు ఉతకకుండా మనం వాషింగ్ మిషనే వాడుతూ ఉంటాం కదండి. అయితే వాషింగ్ మిషన్ ఏంటి అంటే ఇప్పుడు కొని ఒక 1 ఇయర్ అయ్యింది, 2 ఇయర్స్ అయ్యింది అంటే బాగానే ఉంటుంది. 3 ఇయర్స్ అబోవ్ అయ్యింది అనుకోండి, అంటే 3 ఇయర్స్ దాటిన తర్వాత మనకి వాషింగ్ మిషన్ అనేది ఏదో ఒక రిపేర్ అయితే వస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశానండి. ఫస్ట్ మనం వాషింగ్ మిషన్ అయితే తప్పకుండా క్లీనింగ్ అనేది చేసుకోవాలి. మనం ఏంటి అంటే పొద్దున్న ఎంత హడావిడి ఉన్నా సరే ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తూ ఉంటాము, బట్టలు బయట డ్రై చేసేస్తూ ఉంటాం కదా, బయట ఆరబెట్టేస్తూ ఉంటాం. కానీ వాషింగ్ మిషన్ అయితే క్లీనింగ్ అయితే అస్సలు చేయం. కానీ మనం వాషింగ్ మిషన్ డ్రమ్ము వెనకాల బాబోయ్ ఎంత మురికి ఉంటుందో తెలుసా అండి. డస్ట్ అంతా కూడా మనకి ఆ మోటార్ ఉంటుంది, అక్కడే ఎక్కువ డస్ట్ ఉంటుంది. మాది కూడా రీసెంట్గానే ఈ వాషింగ్ మిషన్ రిపేర్ అయితే వచ్చింది. రిపేర్ అంటే ఏం కాదండి, బట్టలు వేసిన తర్వాత డ్రైలో పెడతాం కదా, డ్రైలో పెట్టేటప్పుడు ఒక్కసారి టక్కుమని సౌండ్ వచ్చేసి ఇంకా ఆగిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా వాషింగ్ మిషన్ 1 వీక్ అయితే యూజ్ చేయలేదు. మళ్ళీ మేము బయట నుంచి మనకి వాషింగ్ మిషన్ కొనేటప్పుడు 3 years warranty, motor 10 years warranty అని మనకి వారంటీ ఇస్తారు కదా. సో మనము ఆ కంపెనీకి ఫోన్ చేసామనుకోండి, వాళ్ళే పంపిస్తారు. అప్పుడు వాళ్ళు వచ్చి చూసారు. చూసాక ఏంటి అంటే మెయిన్ రీజన్ ఏంటి అంటే వాషింగ్ మిషన్ ప్రాబ్లం ఏమీ లేదు, కానీ డ్రమ్ క్లీనింగ్ అయితే అస్సలు చేయలేదండి మీరు అన్నారు. నేనైతే చేసేదాన్ని, బట్ ఎప్పుడో చేసేదాన్ని. డ్రమ్ క్లీనింగ్ కనుక మనం చేయకపోతే మిషన్ అయితే చాలా అంటే చాలా త్వరగా పాడైపోతుందంటండి. మళ్ళీ మనము ఆ వెనక మోటార్ ఉంటుంది కదా, డ్రమ్ క్లీనింగ్ చేయకుండా అలానే వదిలేస్తే ఆ మోటార్ని మనం తప్పకుండా చేంజ్ చేసుకోవాలంట. ఆ మోటార్ కాస్ట్ కూడా మనకి 5000 ప్లస్ ఉంటుందని వాళ్ళు వచ్చి చెప్పారు. సో అందుకోసం మీరు ఎన్ని ఇయర్స్ అయిపోయినా సరే, మీరు ఎన్ని ఇయర్స్ వాషింగ్ మిషన్ యూజ్ చేసినా డ్రమ్ క్లీనింగ్ అయితే తప్పకుండా చేయాలి అని చెప్పేసి వెళ్ళారు. ఇంక అప్పటి నుంచి అయితే మనకి వాళ్ళు పౌడర్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఒక 6 ప్యాక్, ఒక 3 ప్యాక్స్ అయితే ఉంటాయి. అవి మనం ఒక్కసారి కొనుక్కుంటే అంటే మంత్లీ 2 టైమ్స్ మనము డ్రమ్ క్లీనింగ్ అనేది తప్పకుండా ఇలా వాషింగ్ మిషన్ మనం క్లీన్ చేసుకోవాలంట. మనం చెయ్యి పెట్టి ఏమి క్లీన్ చేయవలసిన అవసరం లేదండి. చూసారు కదా, ఇక్కడ పౌడర్ అయితే మనం కొంచెం పౌడర్ ఇలా వేసుకొని మనం చక్కగా మీకు ఇక్కడ డ్రమ్ క్లీనింగ్ ఆప్షన్ ఏమైనా ఉందనుకోండి ఓకే, లేదు అంటే మీరు కాటన్లో పెట్టేసుకొని ఇంకా అలా విడిచిపెట్టిస్తే ఇంకా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఆ లోపల ఉన్న డస్ట్ అంతా కూడా, మురికి అంతా కూడా ఎప్పటిదో ఉంటుంది కదా, అదంతా కూడా కరిగిపోయి నానిపోయి మనకి మొత్తం రిమూవ్ అయిపోతుంది. సో అప్పుడు మనకి మిషన్ అయితే ఎలాంటి రిపేర్ వచ్చే ఛాన్సే ఉండదండి. ఓకేనండి, చూసారు కదా, వాషింగ్ మిషన్ ఇంట్లో ఉన్నది అంటే బట్టలు క్లీనింగ్కే కాదండి, మనం డ్రమ్ క్లీనింగ్ అనేది తప్పకుండా చేయాలి. ఇలా డ్రమ్ క్లీనింగ్ చేసుకుంటే మనకి వాషింగ్ మిషన్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, పాడైపోకుండా ఎలాంటి రిపేర్స్ రాకుండా కూడా ఉంటాయి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది వాషింగ్ మిషన్ గురించి అడుగుతున్నారు కదా, వాషింగ్ మిషన్లో మనము బట్టలు వేస్తే సరిపోతుందా, లిక్విడ్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. హోమ్ మేడ్గా మనం ఇంట్లోనే ఈ లిక్విడ్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. మన టైంని మనీని సేవ్ చేసుకునే టిప్స్ అన్నీ మన ఛానల్లో అయితే ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి.